హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేమైతే కనలోపల దగ్గర ఉన్నటువంటి శనేశ్వర స్వామి ఆలయానికి అయితే వచ్చాము. ఇక్కడ ప్రతి శనివారం అయితే పూజలు జరుగుతుంటాయి. ఈ శని త్రయోదశి రోజునైతే భక్తులు ఎక్కువగా ఉంటారు. సో మేమైతే ఎర్లీ మార్నింగ్ ఇక్కడికి వచ్చాము. తర్వాత భక్తులు ఎక్కువగా ఉంటే మనకి కష్టమవుతుంది లోపలికి వెళ్ళి అభిషేకం చేయడానికి. ఇక్కడ ఏంటంటే అభిషేకం మన చేతి నిండా చేపిస్తారు. గుళ్ళోకి ఎంటర్ అయిన తర్వాత మనకి లెఫ్ట్ సైడ్లో వాటర్ వస్తుంటాయి. అక్కడైతే కాళ్ళు కడుక్కున్న తర్వాత గుడి చుట్టూ ప్రదక్షిణ అయితే చేస్తారు. ఇక్కడ మనకి ఒక వినాయక గుడి, ఆంజనేయ స్వామి గుడి అయితే ఉంటాయి స్టార్టింగ్లో. మేమైతే ప్రదక్షిణ స్టార్ట్ చేసాము. ఇక్కడ కొంతమంది మూడు సార్లు ప్రదక్షిణ చేస్తారు, కొంతమంది తొమ్మిది సార్లు కూడా చేస్తారు. మేమైతే వచ్చినప్పుడల్లా మూడు సార్లు ప్రదక్షిణ చేస్తాము. కనిపిస్తున్న డబ్బాలో వచ్చేసి మనకి లోపల అభిషేకం చేసిన నూనె వస్తే అక్కడ స్టోర్ చేసుకుంటారు. ఈరోజు భక్తులు ఎక్కువగా వస్తుంటారు కాబట్టి ఇలా క్యూ లైన్లు అయితే ఏర్పాటు చేస్తారు. మామూలుగా అయితే ఫ్రంట్ సైడ్ నుంచి లోపలికి అలౌ చేస్తారు. ఇతను మా ఫ్రెండ్ సుబ్రాయుడు నల్ల నువ్వులు తెచ్చి ఇక్కడ ప్రదక్షిణ చేసేటప్పుడు వేస్తూ వెళ్తున్నాడు కింద. సో ఎవరైనా టెంకాయలు అయితే తెచ్చుకున్న వాళ్ళు ఉంటే ఇక్కడైతే కొట్టాలి, లోపలైతే కొట్టరు. జస్ట్ లోపల అభిషేకం మాత్రమే చేస్తారు. మనకైతే నూట యాభై రూపాయలు తీసుకొని మనకి ఆయిల్ ప్రొవైడ్ చేస్తారు, నువ్వుల నూనె. అక్కడ మన చేతులతోనే మనం అభిషేకం అయితే చేస్తాం స్వామివారికి. మేము కూడా ఒక వన్ ఫిఫ్టీ ఇచ్చినాము. ముగ్గురికి వచ్చేసి రెండు రెండు టీ కప్పుల సైజు ఉండేటి నువ్వుల నూనె తీసినారు. మామూలు శనివారాల్లో అయితే కొంచెం తక్కువగా వస్తారు. ఇది శని త్రయోదశి కావున ఎక్కువ మంది అయితే భక్తులు వచ్చినారు. ఇంకా టెన్ అలా అయ్యేటప్పటికి చాలా ఎక్కువగా వస్తారు. అందుకోసం మేము మార్నింగ్ అయితే వచ్చేసాం తొందరగా. చూడండి, ఇలా అయితే క్యూలు ఎక్కువ అయిపోతాయి మనకి టైం గడిచే కొద్దీ. ఇలా అయితే మనకి అభిషేకం చేస్తుంటాము స్వామివారికి. ఒక పది మంది అలా అయిపోయిన తర్వాత అభిషేకం తర్వాత మనకి ఆరతి కూడా ఇస్తారు ఇక్కడ. ఇక్కడ వచ్చేసి ఒక శ్లోకం చెప్తారు, పైన గోడల మీద కూడా ఉంటుంది. ఆ శ్లోకం చెప్తే దేవుడు అనుగ్రహించినట్టు అంటారు.
కదా మనకు దేవుడికి సంబంధించి ఏదన్నా మంత్రం కానీ శ్లోకాలు కానీ ఉన్నాయా మనం చెప్పాల్సినవి?
శనివారం స్వామికి ఉంది సుబ్బరాయుడు. శ్లోకం ఏంటంటే నీలం జన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయ మార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం. ఈ శ్లోకం సంస్కృతంలో ఉంది. దీని మీనింగ్ అర్థం మనకు తెలియదు.
ఉమ్,
దాని అర్థం తెలుగులో ఏంటంటే నీలం జన సమాభాసం అంటే నీలి రంగు వలె శరీరం గల తలతలాడే శరీరం గలవాడు.
ఉమ్,
ఛాయ రవిపుత్రం రవిపుత్రం అంటే సూర్యదేవుని కుమారుడు.
ఉమ్.
యమాగ్రజం అంటే యముడి యొక్క సోదరుడు. నీలం జన రవిపుత్రమే ఛాయమార్త ఛాయ మార్తాండ సంభూతం ఛాయాదేవి సూర్య భగవానికి పుట్టిన కుమారుడు. తమ నమామి శనేశ్వరం, ఓ శనేశ్వర నీకు మా నమస్కారములు అని దీని అర్థం. దీన్ని శనిగ్రహ దోషములు గలవాళ్ళు, అర్ధాష్ట శని అని, ఏళ్ళనాడు శని అని, మామూలు శని ఉండేవాళ్ళు ఈ శ్లోకాన్ని పంతొమ్మిది సార్లు పఠిస్తే వాళ్ళకి శనిగ్రహ దోషాలు తొలగి తొలగిపోతాయి. అది అర్థం.